దేవునితో మాట్లాడి ఎన్ని దినములైందో, దేవునికి ప్రార్థన చేసి ఎన్ని దినములైందో, దేవునికి విజ్ఞాపన చేసి ఎన్ని దినములైనదో, దేవుడైనా నీ పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు. అయినప్పటికీ నిన్ను విడిచిపెట్టట్లేదు ఆ దేవుడు. విజ్ఞాపన చేయలేకపోతున్నా, ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవుని సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం. అయినప్పటికీ నిన్ను విడిచిపెట్టట్లేదు దేవుడు. తన కృప నీకు నిత్యము తోడుగా ఉంది. తను నీకు తోడుగా ఉన్నాడు. తను నీకు తోడుగా ఉండి నిన్ను కాపుదలిచ్చి నిన్ను సంరక్షిస్తున్నాడు. అత్యున్నత ఆ సింహాసనమైన ఆసీనుడైన దేవుడు. ఎందుకు స్తుతించలేకపోతున్నాం? ఎందుకు స్తుతించలేకపోతున్నాం? తెలుసుకోలేకపోతున్నారు భక్తులు, మానవులు. ఆ దేవుని కోరికను, ఆ దేవుని చిత్తాన్ని తెలుసుకోలేకపోతున్నారు. దేవుని చిత్తాన్ని తెలుసుకోలేకపోతున్నారు. దేవుని చిత్తాన్ని ఇప్పటికైనా ఎరిగి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆ దేవుణ్ణి, దేవునితో మాట్లాడి, దేవునితో సహవాసం చేయి, దేవునితో సహవాసం చేయి, దేవునితో సహవాసం చేయి. Thank you Jesus. ఆ పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడు మనల్ని నుంచి కోరుకునేదేమీ లేదు. ఈ లోకంలో మనం ఆయన కొరకు బ్రతకాలా? ఈ లోకంలో ఆయన కొరకు మనం ఉండాలా? ఆయనకు సాక్షిగా ఉండాలా? ఆయనకు సాక్షిగా ఉండాలా? ఆయనకు సాక్షిగా ఉండాలా? ఆయనకు సాక్షిగా ఉండాలా? దేవుడు దేవుడు మనల్ని స్నేహితులుగా చేసుకోవాలంటే ఆయనకి నమ్మకమైన పరిచారకుడు, నమ్మకమైన విశ్వాసిగా ఉండాలా. Thank you Jesus.
అత్యున్నత సింహాసనముపై
ఆసీనుడవు
ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే.
అత్యంత ప్రేమా స్వరూపివి, ఆరాధింతును నిన్నే.
అత్యంత
అత్యంత ప్రేమా స్వరూపివి నీవే, ఆరాధింతుము నిన్నే. ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా ఆమేన్. ఆశ్చర్యకరుడా స్తోత్రం, ఆలోచనకర్త స్తోత్రం, బలమైన దేవా నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం.
బలమైన దేవా
నిత్యుడవగు తండ్రి, సమాధానాధిపతి స్తోత్రం. ఆహా హల్లెలూయా, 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 ఆమేన్.
కృపా
సత్య సంపూర్ణుడ
స్తోత్రం,
కృపతో రక్షించితివే స్తోత్రం.
కృపా సత్య సంపూర్ణుడ స్తోత్రం,
కృపలో రక్షించితివే స్తోత్రం. నీ రక్తమిచ్చి విమోచించినావే నా రక్షణకర్త. దేవుని స్తుతిద్దాం. కృపా సత్య సంపూర్ణుడు, ఆయన స్తుతిద్దాం. మన జీవితాల్లో ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, ఆ జీవం కలిగిన దేవుణ్ణి స్తుతిద్దామా, ఆరాధిద్దామా? చప్పట్లు కొడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. ఆ గొప్ప దేవుడు, సజీవుడైన దేవుడు. Thank you Jesus. హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
అనువాడ స్తోత్రం,
అల్ఫా
ఒమేగా స్తోత్రం. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. దేవుడు చాలా గొప్ప దేవుడు.
అల్ఫా ఒమేగా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు
కలవాడా
అత్యున్నతుడా స్తోత్రం. అగ్ని జ్వాలల వంటి కన్నులు
కలవాడా
అత్యున్నతుడా
స్తోత్రం.
ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా. యథార్థంగా అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనమైన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. ఆయనతో మనం మాట్లాడితే, ఆయనతో సహవాసం చేస్తే మన జీవితాల్లో మేలు చేస్తారన్నాడు. ఆయన దర్శనం చాలు, ఆయన ప్రత్యక్షతలు చాలు మనకి. దేవుడు మన జీవితాల్లో మనకు తోడుగా ఉండే దేవుడు. యథార్థంగా యథార్థంగా నమ్మకంగా దేవుణ్ణి విశ్వసించు. యథార్థంగా దేవుణ్ణి విశ్వసించు. నీ జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు.
స్తోత్రం.
స్తోత్రం.
మహాగణుడా స్తోత్రం. మృత్యుంజయుడా స్తోత్రం.
మహాగణుడా స్తోత్రం.
మమ్మును
కొని పోవా
త్వరలో రానున్న మేఘవాహనుడా స్తోత్రం. మమ్మును
కొని పోవా త్వరలో
రానున్న మేఘవాహనుడా స్తోత్రం.
ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా,
హల్లెలూయా,
ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆహా హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా. ఆ జీవము కలిగిన దేవుడు మన జీవితాల్లో ఆయన మనకు తండ్రిగా ఉండి, మనకు తోడుగా ఉండి, మనకు సహాయం చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు. ఒంటరి స్థితిలో ఉన్నావా? దుఃఖపడుతూ ఉన్నావా? శ్రమల గుండా వెళుతున్నావా? బాధపడుతున్నావా? నువ్వు దేవునిపై ఎప్పుడైతే ఆధారం చేసుకుంటావో, దేవుని చిత్తాన్ని ఎప్పుడైతే గ్రహించుకొని ఆయన పైన ఆధారపడి నీ సమస్యలు, నీ బాధలు, నీ ఇబ్బందులు ఆ దేవునికి ఎప్పుడైతే సమర్పిస్తావో అప్పుడు మాత్రమే నీ సమస్యల నుంచి విడిపించే దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు, జీవము కలిగిన దేవుడు. నిన్ను విడిచిపెట్టాడని అనుకుంటున్నావా? దేవుడు నిన్ను విడిచిపెట్టాడని అనుకుంటున్నావా? ఈ శ్రమల గుండా, ఈ బాధల గుండా నిన్ను దేవుడు నడిపిస్తున్నాడని అనుకుంటున్నావా? లేదు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆ బంగారాన్ని కొలిమిలో కాల్చకపోతే ఆ బంగారానికి ఒక రూపు రాదు, ఒక మెరుగు రాదు. కుమ్మరి ఆ కొండని కుండని ఏ విధంగా మరి ఆ మట్టితో తయారు చేస్తాడో, కాల్స్తాడో, అలాగ చేయకపోతే ఆ కుండ నిర్మాణం కాదు. దేవుడు శ్రమల గుండా, ఇబ్బందుల గుండా నడిపిస్తున్నాడనేమో ఆలోచన చేస్తున్నావేమో. ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. దేవా నాతో మాట్లాడు ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా అని దేవుని సన్నిధానంలో, దేవుని సన్నిధానంలో నీ బాధలు, నీ దుఃఖాలు, నీ చింతలు అన్నీ పక్కన పెట్టి, నీ సమస్యలు, నీ ఇబ్బందులు అన్నీ పక్కన పెట్టి దేవునితో మాట్లాడడానికి, నాతో మాట్లాడు ప్రభువా, నీతో సహవాసం చేస్తాను. ఈ లోకంలో ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాను, ఎన్నో బాధలు ఎదుర్కొన్నాను. బంధువులు దూరపరిచారు, నమ్ముకున్న వారందరూ తృణీకరించారు, అనేక మంది హింసలు పెట్టారు, బాధలు పెట్టారు. మీరు నన్ను వదలలేదు ప్రభువా. దేవుణ్ణి దూషించే వ్యక్తులుగా మనం ఉండొద్దు. దేవుని మీద నిందలు వేసే వ్యక్తులుగా మనం ఉండొద్దు. దేవుడు మనకు సహాయం చేసే దేవుడు, దేవుడు మనకు సహాయం చేసే దేవుడు. ఆ దేవాది దేవుడిని ఎందుకు దూరపరుచుకుంటున్నారు? ఆ దేవాది దేవుడు ఈ దినమున నువ్వు శ్రమల గుండా వెళ్తున్నావేమో, ఈ దినమున నువ్వు ఇబ్బందుల గుండా వెళ్తున్నావేమో, కానీ ఏదో ఒక దినమున, ఏదో ఒక దినమున నిన్ను దేవుడు ఒక ఎత్తైన శిఖరంలో ఒక సాక్షిగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి వెలుగుకరంగా నిన్ను నిలబెడతాడు. దేవుని యథార్థంగా దేవుని చిత్తంపై ఆధారపడి నమ్మకంగా ఉండు, దేవునికి నమ్మకంగా ఉండు. దేవునికి నమ్మకంగా ఉంటే నీ జీవితంలో ఏదైతే కోల్పోయావో, ఏదైతే నువ్వు దూరపరుచుకున్నావో అంతకు రెట్టింపు ఘనతను దేవుడు నీకు ఇస్తాడు. రెట్టింపు ఘనతను నీకు ఇస్తాడు. యోబు భక్తుడి కోసం మనం ఆలోచన చేస్తే సాతాను శోధనల గుండా ప్రవేశింపజేశాడు. కుటుంబాన్ని కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, ఆస్తులను కోల్పోయాడు. అయినప్పటికీ అయినప్పటికీ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. తన భార్య చెప్తుంది, నువ్వు నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి దూషించు, నువ్వు దేవుణ్ణి తిట్టి చచ్చిపోమని యోబుకు చెప్తుంది. అయినప్పటికీ యోబు ఎంత నీతిమంతుడంటే, యథార్థవంతుడంటే తన దేవుణ్ణి విడిచిపెట్టలేదు. తన దేవుణ్ణి తన దేవుణ్ణి ఒక్క మాట కూడా అనలేదు.
అందుకే అందుకే యోబు విశ్వాసాన్ని చూశాడు, యోబు నమ్మకత్వాన్ని చూశాడు, యోబు యథార్థత్వాన్ని చూశాడు. అందుకునే తిరిగి రెట్టింపు రెట్టింపుగా ఆయన మళ్ళీ ఆయన కోల్పోయినవన్నీ ఇచ్చాడు, ఆయన కోల్పోయినవన్నీ ఇచ్చాడు. ఈ దినమున ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, యూట్యూబ్లో ఎవరైతే చూస్తున్నారో వారందరూ కూడా దేవునిపై ఆధారపడండి. శాశ్వతంగా నీకు శ్రమలు ఉండవు, శాశ్వతంగా నీకు బాధలు ఉండవు, శాశ్వతంగా నువ్వు కన్నీరు గుండా వెళ్ళవు. నువ్వు ఏరుకోరి తెచ్చుకున్న శ్రమలు అవన్నీ నీ చిత్తానుసారంగా నీ శరీరానుసారంగా చేసుకుని నువ్వు శ్రమలు పొందావు, నువ్వు శ్రమలు పొందుతున్నావు. క్రైస్తవ విశ్వాసులారా,